Ahimsa meditation ఛానల్కి మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని Ahimsa Meditation Channel ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం.
నమస్తే అమ్మ. ధ్యానులందరికీ నమస్కారం. మాది అందనాలపాడు గ్రామం, ఉమ్మడి వరంగల్ జిల్లా, డోర్నకల్ మండల్. మా ఊరు అందనాలపాడు. మేము దుంపల పద్మావతి నేను. ధ్యాన అనుభవాలంటే నాకు అసలు ధ్యానం గురించి తెలియకతలకే నాకు కళ్ళు మూసుకుంటే వెలుగులో పడతాయి చాలా. నా పని చేసుకునేటప్పుడు కూడా నా కళ్ళెంబటి చుట్టూ ఒక బల్బులు తిరుగుతుంటాయి తిరుగుతుంటాయి అట్లా. అది ధ్యానం తెలిసిన తర్వాత మా చెల్లి ద్వారా మాకు ధ్యానం పరిచయం అయింది. ధ్యానం తెలిసిన తర్వాత నేను ఈ మీకు గత జన్మ సుకృతం అని చెప్పారన్నమాట. అలా తెలిసింది. మేము రెండు సంవత్సరాలు అవుతుంది ధ్యానంలోకి వచ్చి. మేము మాంసం అది ఏమి తినము, మానేసాం. అంతకుముందు తినేదాన్ని. కానీ ఏ దయ, జాలి జాలి దయ అవన్నీ నాకు ఎక్కువ అన్నమాట. చాలా ఇది ఇది ఉంటుందన్నమాట. మా ఊర్లోనే ఇచ్చారు మా అమ్మ వాళ్ళు నన్ను, అత్తగారు ఊర్లోనే. వాళ్ళు వ్యవసాయదారులు, వాళ్ళు చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు. మాకు నేను ఇప్పటికీ ధ్యానంతో పని లేదు అని నేను అనుకుంటాను వాళ్ళ కష్టం చూసి. అట్ట కష్టపడితే మనకి ధ్యానం అదే ఒక ధ్యానం అని అనుకుంటాను నేను. అది
ఈ ధ్యానంలోకి వచ్చి మీరు ఎన్ని సంవత్సరాలు అయింది మేడం?
రెండు సంవత్సరాలు అయిందమ్మ. రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అయింది. రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు మేడం?
రోజుకి ఎన్నో గంటలు చేయను నేను. తెల్లవారుజామున ఒక గంట మాత్రమే చేస్తా. రోజంతా నాకు పనిలోనే ఉంటాను నేను.
మీరు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత శాకాహారులు అయిపోయారా మేడం?
అయ్యి
మీ కుటుంబం మొత్తం శాకాహారమేనా?
కుటుంబం మొత్తం కాలేదు, నేనే అయ్యాను.
మీరు శాకాహారులు అయ్యారు.
మా కోడలు కూడా అంతకుముందు శాకాహార.
మీరు శాకాహార ర్యాలీలు వాటిలో పార్టిసిపేట్ చేస్తారు మేడం? వెళ్తూ ఉంటారా ర్యాలీలకు కానీ?
చెయ్యలేదమ్మా. నాకు ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు, నాకు రావడానికి కుదరదు.
ధ్యాన ప్రచారం ఇంకా వాటికి వెళ్ళడానికి కుదరదు.
ధ్యాన ప్రచారం నేను ఎప్పుడు చేయలే. ఒకేసారి మా ఊళ్ళో పిరమిడ్ కడుతుంటే అక్కడ చేశాను.
బుక్స్ ఏమన్నా చదువుతూ ఉంటారా మేడం?
సీతాయనం చదువుతున్నా, నాకు బాగా నచ్చింది. ఏ రామాయణంలో అయినా సీత చిన్నతనం గురించి ఉండదు, సీతాయనంలో మటుకు చిన్నతనం గురించి ఉంది.
సీతాయనం దాంట్లో మీకు నచ్చిన అంశం ఏంటి సీతాయనంలో?
అంటే సీత ధ్యానం చేసే పద్ధతి, అన్ని జీవుల్ని అహింసా మార్గంలో నడిపించే పద్ధతి నాకు అది బాగా నచ్చింది. నాకు నేను కనెక్ట్ అయ్యాను దానికి. అది ఇంకా పూర్తి కూడా చేయలేదు, ఈ మధ్య రీసెంట్గా చదువుతున్నా. భగవద్గీత చదువుతాను, అది బాగా అర్థం కాదు నాకు.
అర్థం గాదు. అయినా మళ్ళీ చదవాలని అనుకుంటాను. ఇంక టైం ఉండదు మాకింకా. తొంభై ఐదు ఏళ్ల అత్తగారుంది. మామగారు ఈ మధ్యనే రీసెంట్‌గా ఎళ్ళిపోయారు. కాలం చేశారాయన. ఇక ఇంట్లో వ్యవసాయదారులం కాబట్టి పనుంటది. ఇంటి పని, వంట పని, పెద్ద ఇల్లుంటదనమాట. ఆహ్, ఆ పనులు మొత్తం నేనే చేసుకుంటాను. నాకు ఈ మనం చేతులతోని చేయటమే ఏ పనైనా, బట్టలు ఉతకటం మిషన్ తెచ్చుకోవచ్చుగా. మిషన్ వద్దు నాకు. నేనే చేసుకోవాలి. హ్మ్. అని నాకు అ అయిష్టమనమాట. ఓల్డ్‌నే గోల్డ్ అనుకుంటా నేను.
అంతే మేడం.
హ్మ్.
ఇప్పుడు అందరూ కూడా అదే ఫాలో అయితే చక్కగా అందరూ యాక్టివ్‌గా ఉంటారు.
అది ఫాలో గాదు. అది నా చిన్నప్పటి నుంచి గూడా, నేను చిన్నప్పుడు నా ఆలోచనలు గూడా వెనకట రాబో రోజులకి ఇంత గడ్డు కాలం ఉంటదని నాకు తెలుసు.
హ్మ్.
తెలిసేది. ఆహ్, ఏ ప ఏదైనా గూడా పనిముట్లతోని గాదు. మన శరీరంతోని మనమే మనం ప మన చేతులతోనే మనం జేసుకోవాలి. ఒకళ్ళకి సేవ జేయాలి. హ్మ్. మామగారు వంద సంవత్సరాలు బతికారు. కరోనా మాకు నలుగురికి వచ్చింది. మా వారికి, నాకు, మా అత్తగారికి, మామగారికి. నలుగురికి వచ్చింది. నలుగురికి సేవ నేనే చేశా. మా బాబు కొంచెం నేను కోలుకున్నదాకా ఒక పది రోజులు ఆయనుండి చేశారు. తర్వాత నలుగురికి నేనే సర్వీస్ చేసేదాన్ని. ఆ! ఇంకా చెప్పాలంటే ఇంక చానా ఉండాయిలే గాని ఇగ ఈ
ఇంకా ధ్యాన అనుభవాలు మీరు ధ్యానం చేసినప్పుడు ఏమైనా మీకు అనిపిస్తాయా మేడం?
ఆ! అనిపిస్తుంది.
హ్మ్. ఏమన్నా కొన్ని అనుభవాలు చెప్పండి మేడం.
మాకా? నాకు చిన్ని కృష్ణుడు అవుపడ్డాడు. చిన్ని బాలకృష్ణుడు ధ్యానంలో. ఇంకా ఏయ్యో ఒకట అవుపడతానే ఉంటాయమ్మా.
ఇంకేం ఇంకేమన్ ఇంకేం కనిపిస్తాయి మేడం?
నాకు మా ఇంట్లో పిరమిడ్‌లో చేసిన పిరమిడ్‌లో చేస్తే ఎట్టుంటదో మా ఇంట్లో చేస్తే గూడా అంతే ఉంటది.
మంచి ఎనర్జీస్ ఉంటాయి.
చానా మంచి ప్రశాంతమైన.
మీరు పౌర్ణమికి పిరమిడ్‌కి వెళ్ళి చేస్తారా మేడం?
అమ్మ?
పౌర్ణమికి పిరమిడ్‌కి వెళ్ళి ధ్యానం చేస్తారా?
ఆ! ఆ! చేస్తాం. అంటే రీసెంట్‌గా ఒక హ్మ్, సంక్రాంతికి ఓపెనింగ్ అయింది. చేస్తున్నాం.
మీ ఏరియాలో పిరమిడ్ ఉందా మేడం?
ఆ! ఉంది. మా ఊళ్ళోనే కట్టించింది మా చెల్లె కట్టించింది.
ఆహా! కట్టించారా?
ఆ! ఆ! తను కట్టించారు.
పౌర్ణమికి పౌర్ణమికి అక్కడ క్లాసెస్ గాని, ధ్యానం గాని పెడతారా మేడం?
ఆహ్, ఎక్కువ మంది రారమ్మా. రారా.
హ్మ్.
వాళ్ళని బలవంతం చేయటం గూడా నాకిష్టం ఉండదు. వాళ్ళిష్టమై రావాలి.
హ్మ్.
అని బలవంతం చెయ్యను నేను.
హ్మ్.
ఆ అమ్మాయి ఆహ్, ఆహ్, ఇంకొక అమ్మాయి నీకు ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ అమ్మాయి ఆహ్, పిలుచుకొస్తుంది, కూర్చోబెడదాం.
ఓకే.
కానీ ఇష్టమైనోళ్ళొచ్చి కూర్చుంటారు.
హ్మ్.
బలవంతం చేయటం అనేది ఎందుకంటే, ఇప్పుడు మనకి మన ఫలితాలు చూసే వాళ్ళు రావాలి. బలవంతం చేస్తే ఇందులో ఏదో వాళ్ళకేదో ప్రయోజనాలున్నాయేమో అని అనుకునేంత ఇది కూడా ఉంటది. పల్లెటూరు గదా! తెలీదు. చదువు లేనోళ్ళు ఎక్కువుంటారు.
అయితే మేడం పల్లెటూర్లలో, గ్రామాల్లో ఇంకా అనాగరికంగా ఉన్నారు ప్రజలు.
హ్మ్.
ఎట్లా ఉన్నారంటే ఇంకా జీవహింస ఇంకా మానలేదు.
అవునవును. మానలేదు.
కోడిని, గొర్రెని, మేకని బలివ్వడం, ఫంక్షన్ పేర్లు చెప్పి, పుట్టినరోజుల పేరు చెప్పి, అది కరెక్ట్ అంటారా మేడం?
ఇప్పుడు ఈ ఆ! అయి బాగుండయి. అయి అయి వాటితోనే అసలు. అవునవును. ఆ! కరెక్ట్. కరెక్ట్ గాదు.
మీ ఫ్రెండ్స్‌కి, బంధువులకి చాలాంటివి చేసే వాళ్ళకి చెప్తా ఉంటారా మీరు కనీసం?
ఆ! చెప్తుంటాను. నాకు దేవుడు ఆహ్, ది ఇప్పుడు రీసెంట్‌గా వింటున్నాం మేము. ధ్యానంలోకొచ్చిన తర్వాత మనమే దేవుళ్ళం అనని పత్రి గారు చెప్పిన మాటలు వింటున్నాము. కానీ నేను ఎప్పుడూ నిజమే మరి మనం మనలోనే ఉంది అసలు మనమే దేవుళ్ళం. ఏది కనిపెట్టిందైనా మనిషే గదా! గొప్ప పనులు చేస్తే దేవుడైతున్నాడు అని నేనెప్పుడు అనుకుంటాను.
Okay madam.
హ్మ్.
ఇంకా మీరేమైనా మీ ధ్యాన అనుభవాలు గాని, ఇంకా ధ్యానం గురించి ఏమైనా చెప్పాలనుకుంటే, కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు ధ్యానం గురించి?
చెయ్యి ఇప్పుడు టెన్షన్‌లు లేకుండా పోతాయమ్మా. అన్ని జబ్బుల్ని తగ్గించుది అదే మందని నేను చెప్పను. కానీ టెన్షన్ నాకు నేను ధ్యానం అంతకుముందు నేను ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాను. ప్రశాంతంగా హ్మ్, ఉంటాను. నన్ను నన్ను చూసినోళ్ళు ఎవరైనా ప్రశాంతంగా ఉంటారు చానా. మా ఇల్లు గూడా అట్టే ఉంటది. అయితే ధ్యానంలోకొచ్చిన తర్వాత నా నేను టెన్షన్ పడేదాన్ని. ఇప్పుడు
ఓకే మేడం.
పట్టుకోవాలమ్మా.
హ్మ్.
ఇప్పుడు రాలేదా? ఇప్పుడు నేను చెప్పిందంతా?
వచ్చింది. వచ్చింది.
వచ్చిందా?
మాట్లాడండి.
ఆహా! అయితే నేను ఏమనుకునేదాన్నంటే దగ్గరికి పెట్టుకోమన్నా.
దగ్గరికి పెట్టు. హ్మ్.
ఎక్కడికైనా ప్రయాణం చేస్తుంటానుగమ్మా, బాగా టెన్షన్ పడేదాన్ని.
హ్మ్.
మా ఊరు లోపలికుంటది. బస్సులు అయ్యి రావు. నడిసిపోతే టయానికి ఇంతకుముందు బస్సులెక్కువ ఉండేవి కాదు కదా! బాగా టెన్షన్ ఫీల్ అయ్యేదాన్ననమాట. ధ్యానంలో వ వచ్చిన తర్వాత ఆ టెన్షన్ లేదు నాకు. వస్తే వచ్చుద్ది, పోతే పోదాము. ఏ టయానికో ఒక టయానికి పని జరుగుద్ది. ఆ టెన్షన్‌లనేవి నాకు లేవు. ప్రశాంతంగా ఉంటా. అది నాకు నా దృష్టికొచ్చింది అది. ఆ టెన్షన్‌తోనే మన ఆలోచనలెప్పుడూ ఆరోగ్యవంతమైన ఆలోచనలుండాలి. ఆలోచనలే మనకి ఆరోగ్యం. మనం ఎంత మంచిగా ఆలోచిస్తే అంత ఆరోగ్యం బావుంటది. నాకు అరవై రెండు సంవత్సరాలు. ఇంత మటికి ఒక్క మాత్ర గాని, ఏమి డాక్టర్ దగ్గరికి పోవటం గాని ఏముండదు. హాయిగా మా మేము ముగ్గురం ఉంటాం. మా మా వారు, నేను, మా అత్తగారు. మా పిల్లలు బయటుంటారు. హైదరాబాద్‌లోనే ఉంటారు. ఇగ వాళ్ళకి ఈ ఆహ్, వాళ్ళకి సేవలు చేయటం, ఇల్లు చూసుకోవటం అ అయన్నీ చేస్తా. చేను దగ్గరికి పోయొస్తుంటాం.
Okay madam.
హ్మ్.
మీ విలువైన సమయాన్ని మా అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు కేటాయించి చక్కగా మీ ధ్యాన అనుభవాలను మాతో షేర్ చేసుకున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు మేడం. అలాగే దయచేసి అందరూ మా AMC అహింస మెడిటేషన్ ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Okay.